అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక ముఖ్యమైన విషయంపై చర్చించబోతున్నాం. అమెరికా టెక్ కంపెనీల భవిష్యత్తుపై ఇన్వెస్టర్లలో ఎందుకు భయం పుట్టింది? DeepSeek అనే చైనీస్ ఏఐ కంపెనీ ఎలా ఈ పరిణామాలకు కారణమైంది? దీనికి సంబంధించి ఆర్థిక మార్కెట్లలో ఏమి జరుగుతోంది? DeepSeek అనే చైనీస్ ఏఐ సంస్థ ఇటీవల అమెరికాలో టెక్ పరిశ్రమకు పెద్ద ముప్పుగా మారింది. ఎందుకంటే ఈ కంపెనీ తక్కువ ఖర్చుతో ఏఐ మోడల్స్ను రూపొందిస్తోంది. ఈ తక్కువ ఖర్చుతో తయారైన ఏఐ టెక్నాలజీ అమెరికన్ కంపెనీలపై విపరీతమైన ప్రభావాన్ని చూపుతోంది. DeepSeek తయారు చేసిన ఏఐ తక్కువ డేటా, తక్కువ ఖర్చు చిప్లను ఉపయోగిస్తుంది. ఇది మైక్రోసాఫ్ట్, ఆల్ఫాబెట్, Nvidia లాంటి దిగ్గజ కంపెనీలకు తలనొప్పిగా మారుతోంది. ఇన్వెస్టర్లలో ఉన్న ముఖ్యమైన భయాలు: ప్రత్యర్థిత్వం ఎక్కువ కావడం. DeepSeek వంటి కంపెనీల కారణంగా అమెరికన్ ఏఐ సంస్థల ప్రయోజనాలు, లాభదాయకత తగ్గిపోవచ్చు. ఏఐపై పెట్టుబడులపై సందేహం. బిగ్ టెక్ కంపెనీలు ఏఐ కోసం బిలియన్ల డాలర్లు ఖర్చు చేస్తున్నాయి. కానీ DeepSeek వంటి తక్కువ ఖర్చు టెక్నాలజీ వల్ల ఆ పెట్టుబడులు అనుకున్న ఫలితాలను ఇవ్వకపోవచ్చు. ప్రభుత్వ మరియు మార్కెట్ ఆధిపత్యం కోల్పోవడం. DeepSeek ఇప్పుడు యాపిల్ యాప్లో టాప్ రేటెడ్ ఫ్రీ యాప్గా నిలిచింది. చాట్జీపీటీని కూడా దాటింది. ఈ పరిణామాలు అమెరికన్ టెక్ కంపెనీల మార్కెట్ ఆధిపత్యాన్ని సవాల్ చేస్తున్నాయి. Nvidia stock 17% తగ్గింది. అంటే $593 బిలియన్ విలువ పోయింది. DeepSeek తక్కువ ఖర్చు చిప్లను ఉపయోగించడం వల్ల Nvidia లాంటి కంపెనీల డిమాండ్ తగ్గుతుందనే భయం ఉంది. ఫిలడెల్ఫియా సెమీకండక్టర్ ఇండెక్స్ 7.9% పడిపోయింది. DeepSeek విజయం చైనా టెక్ శక్తిని ప్రదర్శిస్తోంది. ఇది అమెరికా చైనా టెక్ పోటీలో కొత్త మలుపు తీసుకురావచ్చు. గ్లోబల్ ఏఐ మార్కెట్లో భవిష్యత్ అనిశ్చితి పెరుగుతోంది. బిగ్ టెక్ కంపెనీల స్టాక్స్ చాలా ఎక్కువ విలువలు కలిగి ఉన్నాయి. కానీ DeepSeek వంటి సంస్థల వల్ల ఆ విలువలపై ప్రశ్నలు ఉత్పన్నమయ్యాయి. థీమ్ ఉన్న ETFస్లలో కూడా భారీగా అమ్మకాలు జరిగాయి. మొత్తానికి DeepSeek రాకతో ఏఐ ప్రపంచంలో పెద్ద మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఇది అమెరికా టెక్ కంపెనీల భవిష్యత్తుపై పెద్ద ప్రశ్నలు పెడుతోంది. కానీ ఇది టెక్నాలజీ రంగంలో పోటీని కూడా పెంచుతుంది. ఈ విషయం మీకు ఆసక్తిగా అనిపిస్తే మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మరవకండి.